సైడ్కి రండి, సైడ్కి రండి.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్ సామాన్య కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం. ఈ యొక్క ప్రాంతంలో వేగవంతంగా విస్తరిస్తున్న కాలనీలు ఉన్నాయి కాబట్టి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిలోనే కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క నలభై ఒకటో డివిజన్లో అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగింది. దానికి తోడు మరో తొంభై లక్షల రూపాయల నిధులతో ఈరోజు అభివృద్ధి పనులకి శ్రీకారం చుడుతున్నాం. కానీ ఇంకా కూడా ఈ డివిజన్లో చేయాల్సింది చాలా ఉంది. వాటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి రాబోయే కాలంలో ఎప్పుడు ఎక్కడ నిధులు ఎలా వచ్చినా వాటికి ప్రాధాన్యత ఇస్తామని, నలభై ఒకటో డివిజన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మాట ఇస్తూ ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి ఈ తొంభై లక్షల రూపాయల పనులు కూడా వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తానని, అయితే ఇంకా ఈ డివిజన్లో చేయాల్సిన సమస్యల మీద కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయమని అధికారులు చెప్పాం. నిధుల సౌలభ్యతను బట్టి వాటిని కూడా చేయిస్తామని, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ప్రజల కనీస అవసరాలు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, అదేవిధంగా కరెంటు సౌకర్యాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రతి కాలనీలో కూడా ముఖ్యంగా అభివృద్ధి అభివృద్ధి అంటే ప్రధాన రోడ్లు అభివృద్ధి చేయటం ఒక్కటే కాదు, ప్రధాన రోడ్లు అభివృద్ధి చేయాలా, ప్రధాన రోడ్లతో పాటు ఆ కాలనీల్లో ఆ యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఉండే ప్రాంతాల్లో అంతర్గతంగా ఆ యొక్క అభివృద్ధి పనుల మీద దృష్టి సారించాలా. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మిగతా వాటిని కూడా పూర్తి చేసి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తాను.
మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరూ కూడా వచ్చి దాదాపుగా తొంభై లక్షల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడే శ్రీధర్ అన్న చెప్పినట్టు ఇది ఆల్మోస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండే ఏరియా. ఇలాంటి ఏరియాలో కొత్తగా ఏర్పడిన ప్రాంతం అయినందువల్ల రోడ్లు కానీ డ్రైన్స్ కానీ లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. దానికి తగ్గట్టుగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులు లోకేష్, మన మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారు, మన శాసనసభ్యుల యొక్క సహకారంతో ఈరోజు దాదాపుగా నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఆల్రెడీ జరిగి ఉన్నాయి. ఇంకా కూడా ఇప్పుడు ఆన్ గోయింగ్లో ఒక తొంభై లక్షలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొక అరవై లక్షల రూపాయలు కూడా ఈరోజు మన ఉయ్యాల కాలువ కట్ట అయితేనేమి, అలాగే మనుమసిద్ధి నగర్లో ఇంకొక రెండు రోడ్లు కూడా ఎస్టిమేట్స్ వేసి ఒక దీనికోసం పంపించున్నాము శాంక్షన్ కోసము. ఇవి కాకుండా కూడా ఇంకా చేయాల్సిన వర్కులు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈరోజు మొన్ననే ఒక లోకల్ ఛానల్లో మున్సిపల్ అధికారులు కానీ ఇటు ఎవరు పట్టించుకోవట్లేదు అని మనుమసిద్ధి నగర్ ఎంట్రన్స్లో ఉన్న ఒక కల్వర్ట్ పడిపోయిందని చెప్పి ఒక న్యూస్ రావడం జరిగింది. దానికి ఈరోజు మేము దాన్ని క్లారిఫై చేయదలుచుకున్నాము. అది జూన్ ఇరవై ఒకటో తేదీన, అంటే రెండు నెలలు అయిపోయింది అని చెప్పారు. జూన్ ఇరవై ఒకటో తేదీన ఆ కాలువ పడిపోవడం జరిగింది. పడిపోయిన రోజు ఆ రోజు శనివారం, పడిపోయిన రోజు ఇమీడియట్గా ఆ రోజు సురేష్ అన్న, గౌసియా ఇద్దరు నాకు ఫోన్ చేయడం జరిగింది. అలాగే విజయలక్ష్మి గారు కూడా చెప్పడం జరిగింది అక్కడ పడిపోయిందని. వెంటనే వచ్చి చూసి వాళ్ళకు కూడా చెప్పాం, దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. అలాగే మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి ఆ మరుసటి రోజు అంటే ఇరవై మూడో తేదీన గ్రీవెన్స్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇవ్వంగానే ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా ఇరవై మూడో తేదీ సాయంత్రం వచ్చి మున్సిపల్ అధికారులు, ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే మున్సిపల్ అధికారులు వచ్చి దాన్ని ఎస్టిమేట్ వేసి పది లక్షల రూపాయలు అటు ఆ బ్యాలెన్స్ డ్రైన్ కూడా ఉంది, ఆ కల్వర్ట్ డ్రైన్ కూడా ఈరోజు ఎస్టిమేట్ వేసి ముందర బ్యూటిఫికేషన్ కూడా ఎస్టిమేట్ వేసి పెట్టడం జరిగింది. అయితే టెండర్ టెండర్ పిలిచిన ప్రాసెస్ ఎంత నా హీనపక్షాన్ని వేసుకున్నా కూడా మినిమం ఫిఫ్టీన్ డేస్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అయ్యి ఈరోజు శంకుస్థాపన చేసిన వాటిల్లో ఆ రో ఆ డ్రైన్ కూడా ఉంది. సో ఎవరూ కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయలేదు. ఈరోజు నలభై ఒకటో డివిజన్లో ఇంత అభివృద్ధి కార్యక్రమం జరిగింది. ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా విస్మరించకుండా ఇమీడియట్గా మేము అందరం కలిసికట్టుగా పనిచేసి వాటిని అన్నిటి కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పి తెలుసు.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన నెల్లూరులో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు.
మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.